నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో అడవులను పరిరక్షించాలని, అలాగే ఆదివాసులను మావోయిస్టులని భావనతో ఎన్కౌంటర్ చేయడాన్ని నిరసిస్తూ శాంతి ప్రదర్శన ర్యాలీని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు.
బాబు, ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇది 2024 జనవరి 1వ తారీఖున ప్రారంభమైనటువంటి ఆపరేషన్ కగార్ ద్వారా ఈరోజు మధ్య భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అడవుల్లో ఉన్నటువంటి అడవి బిడ్డలు మొత్తం కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో వీళ్ళందరినీ హత్య చేస్తుంది. నిజంగా ఇది చాలా దుర్మార్గం. మీరు నిజాయితీగా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అందరికీ తెలుసు. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని కార్పొరేట్లు కట్టబెట్టాలని ఒక ఉద్దేశంతోనే తప్ప ఈరోజు సొంత దేశంలో ఉన్నటువంటి సొంత మనుషుల మీద ఈ యుద్ధం ప్రకటించడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మావోయిస్ట్ పార్టీలు, మావోయిస్టులు అనే పేరు చెప్పి ఆదివాసీల మొత్తాన్ని చంపేస్తున్నారు. మీరు నిజంగా లెక్కలు తీయండి. ఈ రోజు కూడా మీరు ఎవరెవరిని చంపుతున్నారు, మావోయిస్టులు చంపారా అలాగే ఆదివాసీలు చంపుతున్నారు అనేది మీ అందరికీ తెలుసు, దేశ ప్రజలకు కూడా తెలుసు. మీడియా అందరూ కూడా సహకరించాలి. ఈ అక్కడ జరిగేటువంటి దుర్మార్గాల్ని దేశ ప్రజలకు అందరికీ చూపించాల్సిన బాధ్యత మీడియా మిత్రుల మీద ఉందనేది నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్య చాలా దుర్మార్గమైన చర్య. అక్కడ ఉన్నటువంటి మొత్తం అటవీ ప్రాంతాన్ని మొత్తాన్ని చుట్టుముట్టి మొత్తం 12 లక్షల మంది పారామిలిటరీ బలగాలను, ఆర్మీ అందరిని అక్కడ చుట్టుముట్టి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను భయాందోళనకు గురి చేస్తూ, ఆ ఎదురు తిరిగినటువంటి ఆదివాసీలను తీసుకువెళ్లి అరెస్టు చేస్తూ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, లేదంటే వాళ్ళని ఎన్కౌంటర్లు చేయడం, ఈ విధంగా దుర్మార్గమైన చర్యలు చేస్తుంది. నిజంగా మీరు మావోయిస్టులతో మావోయిస్టు రహిత దేశంగా ఏర్పరచాలనుకుంటే శాంతి చర్చలకి మావోయిస్టులు అందరూ ఒప్పుకున్నారు. శాంతి చర్చలకి మేము వస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరందరూ కూడా వాళ్ళందరినీ పిలిచి శాంతి చర్చల ద్వారా ఈ దేశంలో అందరికీ సమానమైనటువంటి శాంతి రూపంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లేలాగా మీరు పాలన చేయాలి. కానీ అలాంటిది పక్కన పెట్టి మీరు కార్పొరేట్ల కోసమే అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదని, అక్కడ అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలను పక్కన నెట్టేసి ఆ సంపద మొత్తాన్ని భారతదేశంలో ఉన్నటువంటి 2-3% ఉన్నటువంటి ఈ కార్పొరేట్లు కట్టబెట్టాలని ఒక దురుద్దేశంతోనే ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. దయచేసి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రతిపక్ష పార్టీలందరూ కలిసి రావాలి, వామపక్షాలందరికీ, ప్రజా సంఘాలు అందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మన బాధ్యత అడవులని, అడవులో ఉన్నటువంటి సంపదని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాగే ప్రభుత్వాలు వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యం నిలబడదు. కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులందరూ మనం కాపాడుకోవాలంటే మనందరం కూడా బయటకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇప్పటికైనా ఆలోచించి ఖచ్చితంగా శాంతి చర్చల ద్వారానే ఈ మావోయిస్టుల్ని కూర్చొని పెట్టి శాంతి చర్చల ద్వారా ఈ యొక్క ఆపరేషన్ కగార్ని ఆపివేసి ఈ జరగాలని మేమందరం కూడా ఈ నెల్లూరు వేదికగా డిమాండ్ చేస్తున్నాం.